హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి ఒక కమ్మటి స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. అది కూడా జస్ట్ 10 మినిట్స్లో ఎటువంటి గ్యాస్తో పని లేకోకుండా అప్పటికప్పుడు చేసి పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెద్ద హడావుడి లేకోకుండా, టెన్షన్ పడుకోకుండా అప్పటికప్పుడు 10 నిమిషాలు ఇలా స్వీట్ చేసి పెట్టినామంటే అచ్చం స్వీట్ షాప్లో మాదిరి ఉంటుంది. తిన్నవాళ్ళు దీనికి సూపర్ అనాల్సిండేదే, అంత బాగుంటుందండి. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇంత కమ్మటి స్వీట్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి ప్లీజ్. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలండి. పప్పులు అంటాం కదా, అవి వేసుకొని మెత్తగా దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని ఇప్పుడు దీన్ని తీసి ఒక గిన్నెలోకి వేసుకున్నాక మరి ఇది మిక్సీ జార్లోకి 3/4 కప్పు చక్కెర వేసుకోవాలి. వేసుకొని 4 యాలకులు కూడా వేసేసుకొని దీన్ని కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్నాక ఇందాక వేసిన పౌడర్లోకి ఈ చక్కెర పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలా. ఒక పావు కప్పు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకుంటే ఏం పర్వాలేదు, స్కిప్ చేసి కొబ్బరి పౌడర్ మాత్రమే వేసుకోండి. వేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేంత వరకు ఈ విధంగా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కాంచి చల్లార్చిన పాలు ఒక చిన్న టీ గ్లాస్ అన్ని తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ చపాతీ పిండిని ఏ విధంగా పిసుక్కుంటామో ఆ విధంగా పిసుక్కోవాలండి దీన్ని. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెద్ద హడావుడి పడుకోకుండా అప్పటికప్పుడు ఇలా ఈ స్వీట్ని చేసుకోవచ్చు. గ్యాస్తో అస్సలు పని లేకోకుండా చేసుకోవచ్చండి. భలే టేస్టీగా ఉంటుంది. ఒక వారం రోజుల వరకు ఇది నిల్వ ఉంటుంది. నేను చూపించే ఈ క్వాంటిటీ వచ్చి దగ్గర దగ్గర ఒక 10 స్వీట్స్ అవుతాయండి. ఈ విధంగా కొద్ది కొద్దిగానే పోసుకుంటూ చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాల. ఈ విధంగా కలుపుకున్నాక స్మూత్గా ఇప్పుడు ఇందులోకి ఇంకొక స్పూను నెయ్యి వేసుకొని మరి ఒక్కసారి అంతా ఒకసారి కలుపుకోవాల. ఈ విధంగా ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానికి నెయ్యి రాసి పెట్టుకొని ఇప్పుడు మనం కలిపెట్టుకున్న ఈ స్వీట్ని అంతా తీసి అందులోకి పెట్టుకొని సమానంగా అనుకోవాల. ఈ విధంగా ఏదైనా ఒక బౌల్ తీసుకొని నెయ్యి ఈ విధంగా చుట్టూ అంతా బాగా రాసుకొని ఇలా అంతా రాసుకున్నాక మనం కలిపెట్టుకున్న స్వీట్ని ఇప్పుడు ఇందులో పెట్టేసుకొని అంతా చేయితో సమానంగా అనుకోవాల.
దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఈ వీడియోని ఒక్క లైక్ చేయండి. ఈ విధంగా అంతా సమానంగా అనుకున్నాక మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని ఏమన్నా కానీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. నేనైతే గిన దోసెత్తనాలు వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని ఒక్కసారి అంతా అదుముకోవాలా. ఈ విధంగా అదిమేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక్క 10 నిమిషాలు పెట్టేసుకుంటే గిన ఇది త్వరగా గట్టి పడిపోతుంది. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకోకున్న వాళ్ళు బయట అయినా కానీ పెట్టుకోవచ్చు. బయట అయితే గిన ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకున్నారనుకోండి కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఈ విధంగా పెట్టేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాలు పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నా చూడండి. చూసారా ఎంత గట్టి పడిపోయిందో కదా. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని సైడ్స్ అంతా ఈ విధంగా కట్ చేసుకోవాలా. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఇది అప్పటికప్పుడే చేసుకొని వెంటనే కూడా తినేసుకోవచ్చండి. కాకపోతే ఇంత గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా ఉంటుంది, స్మూత్గా అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలా కూడా తినచ్చు. ఈ విధంగా అంతా కట్ చేసుకొని సైడ్స్ అంతా ఈ విధంగా బోర్లు ఇచ్చేస్తే ఈజీగా ఊడిపోయి వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు తీసి ఇటువైపుకి తిప్పుకొని మీకు కావాల్సిన షేప్లో చిన్న చిన్న పీసులుగా అయినా కానీ కట్ చేసుకొని సర్వ్ చేసి తినేసేయడమే. చూసారా ఎంత ఈజీ కదా చేసుకోవడము. తప్పకుండా మీరు మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెద్ద హడావుడి లేకోకుండా అప్పటికప్పుడు సింపుల్గా ఇలా చేసి పెట్టేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చూసారా ఎంత బాగుందో కదా, చూస్తూనే తినేయాలనిపిస్తుంది కదా. చాలా స్మూత్గా ఉంటుందండి, నోట్లోకి పెట్టుకునే కానీ కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనుకుంటారు, అంత బాగుంటుంది. చూసారా ఎంత స్మూత్గా ఉందో కదా. తప్పకుండా మీరు మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్స్ చెప్పండి ప్లీజ్.